Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే నేను నడుము సైజు 26 సైజు బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుంది అన్నది నేను ఇప్పుడైతే ఈజీ మెథడ్లో సింపుల్గా చెప్తాను. చూడండి, కాజా పట్టి నుంచి కాజా పట్టి వదిలిపెట్టేసాలి, మిగతాది కొంచెం కొంచెంగా టేప్తో నడుము అనేది కొలుసుకోవాలన్నమాట. చూడండి, అట్లా నీట్గా చక్కగా పట్టుకొని ముడతలు లేకుండా నీట్గా కొలుచుకుంటే మనకి నడుము మెజర్మెంట్ అనేది వస్తుంది అనమాట. అదిగోండి, 24.5 26.5 వచ్చింది. పావించి నేను మార్కింగ్ చేసేటప్పుడు యాడ్ చేస్తాను. ఇదిగోండి, మొత్తం మనకు వచ్చింది నడుము సైజు వచ్చి 6.5 వచ్చింది. ఓకేనా, 6.5 ఒక గీత వచ్చిందనమాట. అక్కడి నుంచి మనం నీట్గా లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎడ్జ్లేమో అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. అట్లా ఒక కరువు స్కేల్ తీసుకొని చూడండి, ట్రయాంగిల్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో మార్కింగ్ చేసుకున్నాను అనమాట. అంటే అక్కడ ముడతలుగా ఉంది చివర, ఆ ముడతలు ఉన్నది వరకు తీసేద్దామని చెప్పి ముందు డ్రాయింగ్ చేసి అది వరకు రిమూవ్ చేస్తాను అక్కడి నుంచి. ఎందుకంటే అట్లా మనం క్లారిటీగా ఉంచుకోకపోతే మనకు అర్థం కాదు. ఇది వచ్చి 26 నడుము సైజు, 26కి 4 ఇంచెస్ చెస్ట్ లూజ్ కలిపితే 30 అవుతుంది అనమాట. ఓకేనా, మీరు ఇదైతే గమనించండి. ఎప్పుడైనా సరే మనం చెస్ట్ నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి 4 ఇంచెస్ గ్యాప్ అనమాట. మనం 4 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు బాడీ పొడుగు ఎంత ఉందనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చూడండి, అక్కడి నుంచి స్ట్రైట్గా ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. అంటే లాక్కూడదు, ముడతలు గట్టిగా లాగి గట్ట అట్లా చేయకూడదు. కొంచెం స్టిప్గా నీట్గా పట్టుకొని మనం ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని కొలుచుకుంటే మనకి 13 వచ్చింది అనుకోండి, 13.5 వచ్చింది, 13 ఒక పాయింట్ వచ్చిందనమాట. దాన్ని నేనేం చేశానంటే 1 ఇంచ్ యాడ్ చేసి 14 ఇంచులు పెట్టుకున్నాను పొడుగు అనేది. చూడండి ఒకసారి చూస్తున్నారు కదా, అటు కూడా మార్కింగ్ చేసుకుంటున్నా సేమ్ కొలతనని. ఇటు 6.5కి నడుము లూజ్కి ముందు ఒకసారి చూడండి, అలాగా 6.5కి ఒకసారి నడుము లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మళ్ళీ కూడాను. ఎందుకంటే మనం పొరపాటు పడకూడదు, ఒకసారికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. 1 ఇంచి డాట్ కోసం, 2.5 ఇంచులు ఖర్చు కోసం అనమాట పెట్టుకుంటున్నాను. చూసారా, అగోండి 2.5 ఇంచులు ఖర్చులకి, 1 ఇంచి డాట్ కోసం, మెయిన్ కొలత వచ్చి 6.5. ఓకేనా, అదనమాట. ఇప్పుడు బోట్ నెక్ కోసం చూడండి, మామూలు మార్కింగ్ ముందు గీసుకొని తర్వాత డబ్బా షేప్ లాగా మొత్తం డ్రాయింగ్ చేసేస్తాను. అట్లా డీస్ పెట్టేస్తాను అనమాట స్ట్రైట్గా. అది కూడా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి నీట్గా పర్ఫెక్ట్గా. అట్లా కొట్టేసి ఇప్పుడు చూడండి, నీట్గా బ్లౌజ్ సర్దుకోవాలి. సర్దుకొని షోల్డర్ మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. అక్కడి నుంచి అక్కడికి 13 ఇంచీలు ఉంది. అంటే 1 ఇంచు ఖర్చులకు యాడ్ చేసుకొని 14 ఇంచులు, అంటే 14 రెండు భాగాలు చేసుకుంటే 7 ఇంచెస్ అనమాట. ఓకేనా? అట్లా ఆ 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే 3 ఇంచెస్ షోల్డరు, 4 ఇంచీలు వచ్చి నెక్ డీప్ అనమాట. అట్లా మొత్తం డ్రాయింగ్ చేసుకుని అదే 7 ఇంచెస్ ఆమ్ రౌండ్ పొడుగు కూడా పెట్టుకున్నాను. ఓకేనా? అదే అట్లా చూడండి, సేమ్ అలా పెట్టేసి తర్వాత డ్రాయింగ్ చేసుకుంటున్నాను. ఒక బాక్స్ షేప్ అనేది అలా ఇచ్చేసేయండి. మనకి ట్రయాంగిల్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో మాత్రం బాగా వచ్చిద్ది. అలాగే స్ట్రైట్గా మనం ఎక్కడైతే ఖర్చులు పెట్టామో ఆ ఖర్చులకి స్ట్రైట్గా ఒక డీస్ పెట్టుకోవాలి. అంటే మనం 1 ఇంచు పాయింట్ పెట్టిన కాడ నుంచి అలా స్ట్రైట్గా గీస్తే మనకి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిపోద్ది అనమాట. ఓకేనా? అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అమ్మాయి ఏమో హైటు కానీ సన్నగా ఉంటుంది అనమాట. 26 నడుము సైజు బ్లౌజ్ ఇది. మీకు ఒకటికి 2 సార్లు చెప్తున్నాను. ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో మీరు అసలు చాలా బాగుంటుంది. అదిగోండి, చంక ఆమ్ రౌండ్ కొలత అయితే కొలుస్తున్నాను చూడండి ఒకసారి. చుట్టూ చంక ఆమ్ రౌండ్ కొలత కొలిసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి మ్యాచింగ్ ఎలా అయిందనేది నేను చెప్తున్నాను అనమాట. నడుము సైజు, షోల్డరు, చంక ఆమ్ రౌండ్ మ్యాచ్ అవ్వాలి మనకి. 1.25కి చూడండి, 1.25కి డ్రాయింగ్ పెట్టుకుంటున్నాను కరెక్ట్గా 1.25కి అట్లా పెట్టేసి ట్రయాంగిల్ స్కేల్తోనే మనం మార్కింగ్ చేసేసాను. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేశాను. అంటే మనం ఖర్చులకి షోల్డర్ కోసం కరెక్ట్గా సరిపోయిందో లేదో చంక రౌండ్ అనేది చూసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. అంటే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవడంలో తప్పలేదు. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే ఒక గీత అటో ఇటో అనేది మనం పెట్టుకోవాలన్నమాట. కిందకైనా పెట్టుకోవాలి, పైకైనా పెట్టుకోవాలి. నాకు ఎక్కువ వచ్చింది, అందుకని ఒక పాయింట్ పైకి తీస్తున్నాను అనమాట. మనకి చంక రౌండ్ 7 పెట్టేసరికి అది ఎక్కువైంది, అందుకని పావు తక్కువ 7 పెట్టుకున్నాను అక్కడ. అలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఒకసారి చూస్తున్నాను, చెకింగ్ చేస్తున్నాను అనమాట. సేమ్ ఆ బ్లౌజ్ లాగే కుట్టమన్నారు కదా, కాకపోతే నెక్ వచ్చి నాకు ఒక పిక్ అయితే ఫోన్లో పెట్టారు. ఆ పిక్ చూపించడానికి నాకు అక్కడ ఏం 2 ఫోన్లు లేవు, ఉన్నది ఒకే ఒక ఫోన్ అనమాట. అందుకని నేను ఇంకా నాకు చూపించడానికి కుదరదు, నేను కుట్టిందే మీకు చూపిస్తాను. ఓకేనా? అదనమాట. అట్లా అట్లా చంకామరం చేసి మరొకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మ్యాచ్ అయింది నాకు. ఇంకా చూడండి, మళ్ళీ డౌట్ వచ్చింది, మళ్ళీ చంక రౌండ్ కొలుస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకటికి 2 సార్లు చెక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కసారి కస్టమర్ని పోగొట్టుకుంటే మనం మళ్ళీ రప్పించుకోలేము. అందుకోసం నా సౌండ్లు అయితే ఎక్కడికైనా తప్పట్లేదు ఫ్రెండ్స్. ఎక్కడ అస్కీలోకి వెళ్ళి కూర్చున్నా నాకైతే సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. అట్లా అదిగోండి, ఒక పాయింట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ చేశాను. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. కరెక్ట్ పాయింట్ అయితే మనకు మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? ఇట్లా అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, మళ్ళీ నెక్కు విడ్త్ అనమాట, అంటే పొడుగు 3.5 ఇంచులు గీసుకున్నాను. మీడియం 3.5 నుంచి అలా స్ట్రైట్గా చేసి బోట్ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకుంటున్నాను. అట్లా చూడండి, ఓకేనా? బోట్ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేశాను. ఎక్కువ పైకే పెట్టమందామి, కిందకైతే వద్దమ్మా, నాకు కరెక్ట్గా 3.5 అంటే 3.5 బోట్ నెక్ షేప్ కావాలి అంది. సరే అని చెప్పి నేను అట్లానే పెట్టేశాను. రౌండ్ మాత్రం పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి, ఓకేనా? ఖర్చులు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ పెడతాం కదా, దానికోసమని ఫ్రంట్ భాగానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఓకేనా? అంటే కట్ చేసినప్పుడే తీసేసాను అనమాట. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ పొడుగు ఎంత ఉన్నదని ఒకసారి ఆది బ్లౌజ్ని తీసుకొని చూడాలి. చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. 11 ఇంచీలు ఉంది, ఓకేనా? 1 ఇంచి ఖర్చులకి యాడ్ చేసుకుని 12 ఇంచులు పెడుతున్నాను. కొంచెం ముందు ఎడ్జులు అనేవి సమానంగా నీట్గా ఉండడం కోసం డీసి పెడుతున్నాను. అక్కడి నుంచి 12 ఇంచులకి ఖర్చు పెడుతున్నాను. చూడండి, శంఖ డింపు వచ్చి మనకు 6వ నెంబర్తో వచ్చింది కాబట్టి 3 ఇంచీలే, అంటే 7కు తక్కువ ఉంది, అందుకని 7 లోపే కాబట్టి మనం 3 ఇంచులు డౌన్ చేసుకోవాలి. చేతి లూజ్ వచ్చి 5, 5 మీద 2 ఒక గీత పాయింట్ ఎక్స్ట్రా ఉంది. మీకు కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, అక్కడి నుంచి కరెక్ట్గా అక్కడ చూడండి ఒకసారి క్రాస్గా చూసుకుంటున్నాం స్ట్రైట్గా. అలా పెడితే అక్కడ ఎంత వచ్చిందో దాంట్లో సగ భాగాన్ని మనం కరెక్ట్గా అక్కడ డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. 2 బాక్సులుగా డివైడ్ చేసుకొని మధ్యలో కరువు కోసం 1.5 ఇంచు డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మరీ లెందీ అయితే వీడియోలు ఎవరు చూడట్లేదు, క్లిప్ చేసేస్తున్నారు. అందుకని కొంచెం చిన్న చిన్న షార్ట్ వీడియోలో కొంచెం తక్కువ టైంతో పెడదామని నేను పెడుతున్నాను. అదిగోండి, ఖర్చులు 2.5, కొంచెం అక్కడ పీస్ యాడ్ చేసుకోవాలి. నేను మామూలుగా మీకు 2.5 ఖర్చులకు పెట్టేసి అదిగోండి అట్లా రౌండ్ ఆమ్ రౌండ్ కరువు కూడా నీట్గా తీసేసాను. ఇంకా అదిగోండి, చంక రౌండు, చంక ఆమ్ రౌండు, హ్యాండ్ది ఇట్లా మనకి ఈ మూడు కూడా స్ట్రైట్గా బాగా నీట్గా కలిస్తే మనకి పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది, ఓకేనా? అదే చూడండి, టక్సలు పెట్టుకోండి. మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ డ్రాయింగ్ పెట్టుకున్న దగ్గరల్లా టక్సలు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం లైన్ ముందు బ్యాక్ పార్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. చూడండి, అట్లా తీసుకొని ముందు స్కేల్తో చుట్టూరు డ్రాయింగ్ చేసేస్తున్నాను అనమాట. ముందు ఒక షేప్ అనేది, అంటే మనం అట్లా స్కేల్ పెడితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. దానికోసమని నేను స్కేల్ పెట్టి కరెక్ట్గా డ్రాయింగ్ చేస్తున్నాను. అగోండి, చూసారా? అట్లా అట్లా డ్రాయింగ్ చేసేసి కొంచెం ఎడ్జ్లు ఉన్నాయి, ఆ ఎడ్జ్ల కాడ స్కేల్ పెట్టి కరెక్ట్గా లెవెల్ చేసుకుంటున్నాను అనమాట. అలా అలా లెవెల్ చేసుకుంటూ చూడండి. ఇప్పుడు అక్కడ చంక కరువు కోసం అనేసి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అక్కడ అట్లా మార్కింగ్ చేసేసి నీట్గా కరువు స్కేల్తో కరువు తీసుకుంటున్నాను అనమాట ముందు. ఓకేనా? అంటే లోపలికి ఒక హాఫ్ ఇంచి కరువు తీసుకున్నాను అనమాట. ఆ హాఫ్ ఇంచి కరువు లోపలికి తీసుకొని నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అది లో చెంక కోసం. ఓకేనా? అలాగే సేమ్ చూడండి, ఒకసారి డ్రాయింగ్ చేసుకుని చూపించానండి, అంతే అదనమాట. అక్కడి నుంచి ఇట్లా అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, మళ్ళీ కరువు స్కేల్ కరువు నీట్గా తీస్తున్నాను అనమాట. అంటే అక్కడ డ్రాయింగ్ ప్రింట్ పడ్డది, ఆ ప్రింట్ మీద పడితే మనకి అర్థం కాదు, అందుకని మళ్ళీ పైకి పెట్టుకొని కరువు స్కేల్తో గీసేసాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, నడుము విత్తు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. 4 ఇంచీలు ఉంది. అక్కడి నుంచి అక్కడికి 4.5 ఇంచీలు కూడా పెట్టుకుంటున్నాను మార్కింగ్ పెట్టుకొని. ఇక్కడ షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్ పొడుగు వచ్చి చూడండి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. అట్లా మళ్ళీ బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేసుకున్నాను. చేసుకొని చూడండి, కరువు స్కేల్తో బోట్ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేస్తున్నాను. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఒకసారి, అక్కడి నుంచి అక్కడికి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే చిన్న హోల్ కావాలన్నారు, పెద్దది వద్దన్నారు. 2 ఇంచెస్ వెడల్పునే మనమైతే హోల్ అనేది తీసుకుంటున్నాం. ఓకేనా? చూడండి, అక్కడి నుంచి అక్కడికి ఒక 1.25 ఇంచి కాడికి ఒక డ్రాయింగ్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి అక్కడ బటన్స్ వస్తాయి, దానికి సేమ్ బటన్ మోడల్సే. ఇవి చూడండి, అట్లా అదే షేప్ వాళ్ళు అడిగారనమాట. ఆ షేపే, పెద్ద హోల్ వద్దమ్మా, సేమ్ అదే షేప్ రావాలి మాకు అని చెప్పేసి చెప్పారు. ఆన్లైన్లో పిక్ అనమాట నాకు పెట్టింది. ఇప్పుడు దాని ప్రకారం అట్లా డ్రాయింగ్ చేసేసి చుట్టూ కటింగ్ చేసేస్తున్నాను నీట్గా. ఇదిగో చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు కట్ చేయకుండా నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్నది కూడా తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అట్లా ఉంటే బాగుంటుంది, మళ్ళీ షేప్ అవుట్ అవుతుంది, అందుకోసం. చూసారా అట్లా. ఇప్పుడు ఆ నెక్ ఉంది కదా, చూడండి ఒకసారి. ఇప్పుడు దాన్ని ప్రిన్సెస్ కట్ కోసం మనం డ్రాయింగ్ చేసింది ఉంది కదా, దాన్ని మళ్ళీ మార్కింగ్ చేస్తాను అనమాట ప్రిన్సెస్ కట్ కోసం. చూడండి ఇట్లా ఒకసారి ప్రిన్సెస్ కట్ ఆల్రెడీ అది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్, అది నేను స్టిచ్ చేసింది కాదు, ఎవరో స్టిచ్ చేసింది, కొత్త కస్టమర్ తెచ్చిచ్చారని చెప్పాను కదా. అక్కడి నుంచి అలా చూసాను, 4 ఇంచెసే ఉంది అమ్మాయికి. అమ్మాయి సన్నమే కానీ ప్రిన్సెస్ కట్కి 4 ఇంచెసే పెట్టారు. అట్లా 4 ఇంచెస్ పెట్టుకొని స్ట్రైట్గా ముందు పైకి ఒక 1 ఇంచు గ్యాప్లో స్ట్రైట్గా ఒక గీత కొట్టాను. అలా స్ట్రైట్గా అక్కడి నుంచి అక్కడికి ఒక 2 ఇంచెస్ వరకు, ముందు అక్కడి నుంచి 5 ఇంచెస్ వరకు ఉంది ఆ అమ్మాయిది అయితే లెంత్, అందుకే నేను ఆ 5 ఇంచెస్ పెట్టేశాను. హైట్ అనమాట మనిషి. అక్కడి నుంచి ఒకటి బావుకి ఒక డ్రాయింగ్ చేసుకొని అట్లా నీట్గా అట్లా చూడండి, అట్లా ఆమ్ రౌండ్లో రౌండ్గా తీసేయాలన్నమాట షేపు. అట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. మనం కరువు స్కేల్తో కూడా కావాలంటే మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు. 4 ఫిట్ రౌండ్ అయితే వచ్చింది చూడండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు కట్ చేయను నేను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు నేను స్టిచ్చింగ్ చేసినప్పుడే కట్ చేస్తాను. షోల్డర్ డౌన్ ఒక హాఫ్ ఇంచి, ఓకేనా. ఆ షోల్డర్ డౌన్ అనేది పెట్టుకుంటున్నా. లోచంక తీసుకుంటున్నాను, ఇందాక లోచంక తీసుకోవాలి. ఆ లోచంక అనేది డ్రాయింగ్ చేశాను కానీ తీసుకోలేదు, ఇప్పుడు లోచంక తీసుకుంటున్నాను. ఇక చూడండి, అంటే 6.5 ఉంది, 3.25 దగ్గర పెట్టి ఒక హాఫ్ ఇంచి లోపలికి పెట్టి కట్ చేస్తాను, ఓకేనా. అలాగనమాట. ఆ లోచంక ఇది క్రాస్ ఉంది కదా, దాన్ని మళ్ళీ డ్రాయింగ్ చేసుకుంటున్నా షోల్డర్ దగ్గర డౌన్కి అలా తీసేసాను ఆ హాఫ్ ఇంచి. ఇదైతే ప్రిన్సెస్ కట్ నేను కట్ చేయట్లేదు, ఇది మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. అంటే స్టిచ్చింగ్ చేసినాక కదా మన ప్రాసెస్ కటింగ్ అది. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ని తీసుకుంటా. అదే అమ్మ కస్టమర్తో తిప్పలని ఒక వీడియో పెట్టాను కదా, నిజంగా నాకు కస్టమర్తో తిప్పలేనండి, అసలు మామూలుగా లేదు. అసలు ఆ బ్లౌజ్ కోసం ఎంత పెద్ద అల్లరి చేసిందో తెలియదు నాకు. ఆ అర మీటర్లో బ్లౌజ్ కుట్టమంటుంది, అసలు ఎట్లా వీలు కుదిరిద్ది? అర మీటర్లో కనీసం హ్యాండ్కి బార్డర్ రావాలా, అట్లా ఎట్లా కుదిరిద్ది అసలు? అమ్మో, నేను ఎప్పుడూ కస్టమర్ గురించి తప్పుగా చెప్పలేదు, కానీ ఈ కస్టమర్ గురించి ఎంత చెప్పినా తక్కువే, అంత టెన్షన్ పెట్టింది నన్ను. నాకైతే ఒక్కోసారి ఏడుపు కూడా వస్తుంది అనమాట అలాంటి కస్టమర్ని చూస్తే. అసలు మామూలు టెన్షన్ పెట్టలేదు నన్ను. అమ్మ ఎక్కువ రేటు క్లాత్ అమ్మ, పట్టు క్లాత్ అమ్మ, మీరు టైలర్లు ఉంచుకుంటారమ్మ అంటే, టైలర్లు అంటే మరీ అంత చీప్గా చూడటం కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. ఎంత టైలర్స్ అయినా సరే అంత కక్కుర్తి పడేంత రోజులైతే కాదు ఇవి. ఈ రోజుల్లో గుడ్డకు కరువు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా తను అలా అనేసరికి ఇంకా నేనేం మాట్లాడలేకపోయాను. అందుకని నేనేం చేశానంటే మినిమం 70 పాయింట్లు, 65 పాయింట్లు, 70 పాయింట్ల వరకు తీసా. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు మనకు కుదరదు కదా, అది అక్కడ మనకు సెట్ అయ్యేటట్టే మనం చూడాలి. ఎందుకంటే బ్లౌజు అప్పటికే కొంచెం సైడ్ పీసులు పడతాయి, అంత తక్కువ వచ్చినాయి, హ్యాండ్కి పడుతుంది అన్నింటికి కూడాను. ఫ్రాక్ కూడా స్టిచ్ చేస్తాను. ఆ ఫ్రాక్ ఇంకా నేనైతే చూపించలేదు, చూపిస్తాను, షార్ట్ వీడియోలో పెడతాను అనమాట. ఈరోజు వస్తానన్నారు, వస్తే ఆవిడ వచ్చినప్పుడు కూడా నేను ఒక వీడియో తీస్తాను చూడండి. ఇప్పుడు దాన్ని అగోండి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి అంటే ముందు క్లాత్లు పెట్టి చూసుకున్నాను, మనం ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకే నేను తీసాను. హ్యాండ్ అగోండి అట్లయితే చూసారా ఎంత ఖాళీ ఉందో, అదంతా కూడా జాయింట్ చేయాల్సిందే పీసులు, ఓకేనా. కానీ మరి తను చెప్పినట్టు మనం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కదా, అందుకని నేను ఇంక అట్లా చేసేసా. అదిగోండి హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఓకేనా? దానికైతే పీసులు యాడ్ చేయాలి. తర్వాత నేను ఏ పీసులు మిగిలితే చూసుకుని దాన్ని బట్టి యాడ్ చేస్తాను. ఇట్లా అది చూడండి, మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేశాను. మనకి డిజైన్ అనేది తిరగబడకుండా నీట్గా ఉండేటట్టు ఒకే లెవెల్లో పెట్టుకుంటూ కట్ చేయండి. ఎందుకంటే అందుకని నేను ఒకే లెవెల్లో ఉండేటట్టే నేనైతే కట్ చేస్తున్నాను అనమాట. అక్కడ చూడండి కరెక్ట్గా, ఎందుకంటే మళ్ళీ డిజైన్ షేప్ మారిపోద్ది లేకపోతే. అందులోకి అది బోట్ నెక్ బ్లౌజ్ కదా, అస్సలు బాగుండదు అది, అందుకోసం అదిగోండి ఆ పార్ట్కి పార్ట్ కట్ చేసేస్తున్నాను, తీసేసాను. కింద దారాలు థ్రెడ్లు ఏమైనా ఉంటే ఎడ్జులు సమానంగా నీట్గా కట్ చేసుకోండి. అట్లా కట్ చేసినాక చూడండి ఆ చంక ఆమ్ రౌండ్ దగ్గర కూడా తీసేసాను. ఓకేనా? అయ్యే పీసులు మిగిలాయి, అది పక్కన పెట్టుకున్నా. ఈ ఉన్న మిగతా పార్ట్ కూడా అలానే చూడండి. ఆ పీస్ మీకు కనిపిస్తుంది కదా, అస్సలు ఏం మిగలలేదు వేస్ట్గా. ఇందులో నేను వేస్ట్ చేసేది ఏముంది చెప్పండి. కనీసం ఏమన్నా లంగాకి కానీ ఎట్లకైనా మొగ్గలుగా పెడదామన్నా కానీ నా క్లాత్ అస్సలు లేదనమాట. అదనమాట. ఇప్పుడు అగండి మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను నీట్గా. అట్లా పెట్టేసి కట్టుకట్టుకొని ఆ పీస్నే నేను దేనికైనా యూజ్ చేయాలి. ఇంకా అంతకుమించి ఇంక రెండో మార్గం లేదనమాట. ఓకేనా? ఇలాంటి కస్టమర్లు ఎంతోమంది తగులుతుంటారు, కానీ అందరినీ మనం గుర్తించుకొని నెమ్మదిగా మాట్లాడుతూ అలా సమాధానం చెప్పుకుంటూ మనం ఒప్పించుకొని మన కస్టమర్ని మన దగ్గరికి వచ్చేటట్టు చేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కటింగ్ వీడియో పెడతాను, నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. అది మా ఏంటంటే నెక్ డిజైన్ మాత్రం ఆవిడ ఫోన్ చేసి చెప్తాను అంతే. నేను ఏం నెక్ పెట్టాను అన్నది మీరైతే లాంగ్ వీడియోలో చూడండి, సస్పెన్స్. ఓకేనా? వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.